ఆలూరు పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు Akkamma Thota Ramakrishna, Gummanur Kamalamma ఆధ్వర్యంలో ఆలూరు నియోజకవర్గంలో కమలమ్మ గారి నాయకత్వంలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు వంటి నాయకులు భారతీయ జనతా పార్టీకి చేరుకున్నారు. వైఎస్ఆర్సీపీపై ప్రభావం చూపుతామని, ప్రజల కోసం సంక్షేమ పథకాలపై ప్రచారం జరుగుతుందని తెలిపారు. అలాగే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వివిధ పథకాలు, స్వదేశీ వస్తువులను ఉపయోగించాలని బీజేపీలో మరిన్ని చేరికలు, బీజేపీ నేతల కార్యాచరణల ప్రధానంగా పార్టీ అభివృద్ధి ప్రణాళికలు జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ Gummanur Narayana భార్య కమలమ్మ, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలను ఆలూరు నియోజకవర్గంలో ఉండే బీజేపీ నాయకులకు పరిచయం చేశారు.
నరేంద్ర మోదీ గారి యొక్క పాలన చూసి వీళ్ళందరూ ఆకర్షితులైనారు. అందులో భాగంగానే ఆలూరు నియోజకవర్గంలో మన యొక్క కమలమ్మ గారి నేతృత్వంలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు కూడా మన భారతీయ జనతా పార్టీకి ఆకర్షితులై కమలమ్మ గారి నేతృత్వంలో రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి చేతుల మీదుగా కండవా వేసుకొని భారతీయ జనతా పార్టీని ఆలూరు నియోజకవర్గంలో రెపరెపలు ఆడిస్తాం, కూటమిలో భాగంగా వైఎస్ఆర్సీపీని బొంద పెడతామని కమలమ్మ గారు భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. కావున ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ ఆలూరు నియోజకవర్గంలో సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. భారతీయ జనతా పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసిన నాయకులు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కోసం అనుక్షణం కృషి చేసిన నాయకులు ఉన్నారు. వారందరినీ కూడా పిలిపించి మండల అధ్యక్షులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి కమలమ్మ గారు, మా సీనియర్ కార్యకర్తలు అందరూ కూడా పరిచయం చేసుకోవడం జరిగింది. ఈ పరిచయ వేదిక అనంతరం భారతీయ జనతా పార్టీ ఆలూరు నియోజకవర్గంలో జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కలిసి ఈ ఆలూరు నియోజకవర్గం ప్రజల కోసం అనునిత్యం పనిచేస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఇక్కడ ఆలూరు నియోజకవర్గంలో చేరికలు ఉన్నాయి.
రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక డేట్ చెప్తాం. ఆ డేట్ అనంతరం Gummanur Narayana గారు పెద్దల సమక్షంలో ఇంకా భారీ ఎత్తున చేరికల మధ్యలో జాయిన్ అవుతారని కూడా మేమందరికి తెలియజేసుకుంటున్నాం. కావున కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజల కోసం అనునిత్యం పనిచేస్తుందో అందులో భాగస్వామిగా భారతీయ జనతా పార్టీ కూడా ప్రజలకు అంతే పనిచేస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఆఫీసులో ప్రజల కోసం వెళ్ళాలి, ప్రజల కోసం ప్రజల కష్టాలు వెంటనే తీర్చాలని కూడా మేము అందరికీ సూచన చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కూటమిలో భాగంగా అనుక్షణం మన ప్రజల కోసమే ఆలోచన చేస్తున్నారు. ఏదైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వచ్చిన ఇండ్లు కావచ్చు, ఎన్ఆర్జీఎస్ కింద నడుతున్న వర్కులు కావచ్చు, ఏదైతే అనేక సంక్షేమ పథకాలు, ప్రధానమంత్రి ఉజ్వల యోజన గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, మరుగుదొడ్లు కావచ్చు, సడక్ యోజన కింద గ్రావిట్ రోడ్లు కావచ్చు, మనకు అన్ని రకాలుగా కూడా సంక్షేమ పథకాలు ఉన్నాయి. అందులో భాగంగానే మనము విదేశీ వద్దు స్వదేశీ ముద్దు అనేది కూడా ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. అవి కూడా స్టిక్కర్స్, పాంప్లెట్లు వచ్చినాయి. అవన్నీ కూడా కమలమ్మ గారి నేతృత్వంలో, సీనియర్ నాయకులు, బీజేపీ నాయకుల నేతృత్వంలో ఈ నియోజకవర్గం మొత్తం కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరుగుతుంది. ప్రతి డోర్ కూడా ఎంతమందికి ఏ సెంట్రల్ నుంచి ఏ పథకం వచ్చింది, ఏ పథకం రాలేదో కూడా వివరిస్తూ ఆ కరపత్రాలు ఇస్తూ స్వదేశీ వద్దు విదేశీ ముద్దు అనేది తెలియజేస్తూ వారింటికి మన స్వదేశీ వస్తువులు వాడదాం అనేది వద్దు, మన భారతదేశం వస్తువులు వాడదాం అనే విధంగా స్టిక్కర్లు వచ్చినాయి. అవన్నీ కూడా మన సీనియర్ నాయకులు కమలమ్మ గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గం అంతా కూడా అతి త్వరలోనే పర్యటన ఉంటుందని తెలియజేసుకుంటూ మన యొక్క రాష్ట్ర పార్టీ సూచన మేరకే ప్రతి ఒక్కరూ కూటమిలో భాగస్వామిగా ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.